అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కృష్ణ కెనాల్ జంక్షన్ వద్ద జరుగుతున్న యార్డ్ రీమోడలింగ్ పనులు, అలాగే తెనాలి జంక్షన్ నుండి విజయవాడ మధ్య పెండింగ్ ఉన్న కృష్ణ కెనాల్ పెద్దవడ్లపూడి మూడవ రైల్వే లైన్ పనులను కూడా ఈ వీడియోలో మనం చూద్దాము. ఈ కృష్ణ కెనాల్ జంక్షన్ అనేది మనకి ఇటు రాయలసీమ రైల్వే లైన్ని అలాగే కోస్టల్ ఆంధ్ర రైల్వే లైన్ని విజయవాడ వచ్చే ముందు కలిపే జంక్షన్ ఇది. ప్రస్తుతానికి మనకి విజయవాడ గూడూరు సెక్షన్లో మూడవ రైల్వే లైన్లు పనులు జరుగుతున్నాయి కాబట్టి ఈ కృష్ణ కెనాల్ జంక్షన్ వద్ద కూడా కొంత మూడవ రైల్వే లైన్ పనులు అయితే ఉన్నాయి. అందులో భాగంగా కొంత యార్డ్ రీమోడలింగ్ పనులు కూడా చేయాల్సి ఉంది. దీనికోసం ఇటు గుంటూరు సైడ్ నుంచి వచ్చే రైల్వే లైన్ ఏదైతే ఉందో ఇందులో కూడా కొన్ని అలైన్మెంట్ మార్పులు అయితే చేంజెస్ ఉండొచ్చు. దానికోసమే ప్రస్తుతం ఇక్కడ మనకి కర్రలు ఏదైతే పాతారు కదా, ఇటువైపు కొన్ని చేంజెస్ అయితే ఉండొచ్చు. అలాగే మనకి ప్రస్తుతం కృష్ణ కెనాల్ జంక్షన్ వద్ద 5 ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ కేవలం ఎక్కువ శాతం మనకి మెమూ ట్రైన్స్ మాత్రమే హాల్ట్ అనేది ఉంటుంది. అయినప్పటికీ ఈ ప్లాట్ఫామ్స్ అనేది మనకి రైల్వే ఆపరేషన్స్ కొరకు వాడుతూ ఉంటారు. దానికోసం ప్రస్తుతం ఉన్న 5 ప్లాట్ఫామ్లను 6 ప్లాట్ఫామ్గా అయితే మారుస్తున్నారు. 6వ నంబర్ ప్లాట్ఫామ్ కన్స్ట్రక్షన్ కూడా మనకి ప్రారంభమైంది. ఈ 6వ నంబర్ ప్లాట్ఫామ్ టువర్డ్స్ గుంటూరు ఎండ్ వైపు ఉంటుంది. మనం విజయవాడ నుండి గుంటూరు వచ్చేటప్పుడు ఇక్కడ ట్రైన్స్ టువర్డ్స్ గుంటూరు వైపు తిరగాలంటే ట్రాక్స్ అన్నీ దాటుకుంటూ టువర్డ్స్ గుంటూరు ఎండ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అయితే దీనివలన ట్రైన్ యొక్క స్పీడ్ లెస్ దాన్ 20 లేదా 15 కిలోమీటర్స్ పర్ అవర్ కంటే తక్కువే ఉంటుంది. అలాగే ఈ ట్రైన్స్ ఇలా క్రాస్ అవడం వల్ల మనకి తెనాలి వైపు నుంచి వచ్చే ట్రైన్స్ కానీ టువర్డ్స్ గూడూరు సైడ్ వెళ్ళే ట్రైన్స్ కానీ డీటైన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ. ఇక్కడ కూడా ఒక రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ అనేది నిర్మిస్తే మనకి విజయవాడ సైడ్ నుండి గుంటూరు చేరుకోవటానికి ఈ ట్రాక్స్ దాటకుండా మనం ఒక ఫ్లైఓవర్ లాగా నిర్మిస్తే దాని ద్వారా ట్రైన్స్ అనేది ప్రయాణిస్తే మనకి రెండు సిటీల మధ్య ఇంకా ప్రయాణ సమయం అనేది తగ్గుతుంది. దీనివల్ల మనకి విజయవాడ తెనాలి మధ్య ఎక్కువగా తిరిగే ట్రైన్స్ కూడా డీటైన్ అవ్వకుండా ఈ కృష్ణ కెనాల్ జంక్షన్ అనేది స్కిప్ అవుతూ వెళ్ళొచ్చు. ప్రస్తుతానికైతే ఈ రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ నిర్మించే ఉద్దేశాలు ఏమీ లేవు. మనకి రాబోయే రోజుల్లో ఈ రైల్వే అధికారులు దీన్ని మరింత ప్రయారిటైజ్ చేస్తూ రాజకీయ నాయకుల ద్వారా ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు చెప్పిన రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ని శాంక్షన్ చేపిస్తే మనకి రాబోయే రోజుల్లో ట్రాఫిక్ సమస్యలు అనేది ఇంకా తగ్గుతుంది.
ఇక్కడ ఏదైతే 5వ ప్లాట్ఫామ్ ఉందో దీని పక్కనే మనకి 6వ నంబర్ ప్లాట్ఫామ్ కూడా నిర్మిస్తున్నారు. కొన్ని సంవత్సరాల ముందే దీనికి సంబంధించిన కొంత వర్క్ జరిగింది. అయినప్పటికీ దాన్ని మళ్ళీ కొంత రీమోడలింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసారా, ఓల్డ్ ప్లాట్ఫామ్ యొక్క బేస్ ఉంది, దానికంటే ముందే ఈ కొత్త ప్లాట్ఫామ్ యొక్క బేస్ అయితే నిర్మిస్తున్నారు. ట్రైన్ టువర్డ్స్ ఇప్పుడు విజయవాడ సైడ్ వెళ్తున్నాం. ఈ అవుటర్స్లో కూడా కొంత చేంజెస్ అయితే కనిపిస్తూ ఉండొచ్చు మీకు. ట్రైన్స్ ఈ ట్రాక్ని దాటుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి 10 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడే మెయింటైన్ చేస్తుంది. సో వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో నేను వీడియో యొక్క స్పీడ్ని అయితే పెంచాను. ఇక్కడ ఈ Krishna canal end towards Vijayawada side కూడా కొంత అలైన్మెంట్ చేంజెస్ అయితే కనిపిస్తూ ఉండొచ్చు. మేబీ ఈ అప్ లైన్ ఏదైతే ఉందో యాక్చువల్లీ ఇక్కడ కొద్దిగా కర్వీగా ఉంటుంది. దీని పాత్ ఏమన్నా కొద్దిగా స్ట్రైటన్ చేయడానికి అలైన్మెంట్ చేంజ్ ఉండొచ్చు అని అనుకుంటున్నాను. సో కొంత వర్క్ జరిగాక ఇంకా క్లారిటీ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కృష్ణ కెనాల్ జంక్షన్ పెద్దవడ్లపూడి మధ్య జరుగుతున్న 3వ రైల్వే లైన్ పనులు. అలాగే ఇటువైపు కూడా మనకి కొంత థర్డ్ లైన్ అలైన్మెంట్ ఇటువైపే వస్తుంది కదా, ఈ స్టేషన్ దాటాక కూడా దాని యొక్క విజువల్స్ ఇటువైపు చూద్దాం మనం.
ఇక్కడ నుండి మనకి థర్డ్ లైన్ ఇటువైపుగా వస్తుంది. ఇటు ఆల్రెడీ మనకి ఒక రోడ్ అయితే ఉంది, దాని పక్కన కొంత ల్యాండ్ లెవెలింగ్ చేశారు. సో మోస్ట్లీ థర్డ్ లైన్ ఇటువైపే వస్తుంది. దాని పక్కన ఇంకొక లూప్ లైన్ కూడా రావచ్చు, ఎందుకంటే ఈ ఎండ్లో మనకి గమనిస్తే రెండు లైన్లు అయితే ఉన్నాయి. అందులో ఖచ్చితంగా ఒకటి థర్డ్ లైన్, ఇంకోటి గూడ్స్ హాల్టింగ్ కోసం లూప్ లైన్ అనేది నిర్మించారు. ఈ ఎంటైర్ విజయవాడ గూడూరు సెక్షన్లో మనకి కేవలం ఈ కృష్ణ కెనాల్ మరియు పెద్దవడ్లపూడి ఒక 6 to 7 kilometres అయితే అది మాత్రమే, ఈ సెక్షన్ మాత్రమే పెండింగ్ ఉంది. ఎంటైర్ విజయవాడ గూడూరు లైన్ అనేది ఈ ఒక్క సెక్షన్ కూడా కంప్లీట్ అయిపోతే కంప్లీట్గా ట్రిపుల్ లైన్ అయిపోతుంది. మనకి రాబోయే రోజుల్లో విజయవాడ నుండి గూడూరు సెక్షన్ కూడా క్వాడ్రపుల్ లైన్ చేయాలని దానికి సంబంధించిన ఫైనల్ లొకేషన్ సర్వే కూడా జరిగింది. త్వరలో అది కూడా శాంక్షన్ అవ్వచ్చు. హై డెన్సిటీ నెట్వర్క్ రూట్ కాబట్టి ఇవి ఈజీగానే శాంక్షన్ అవుతాయి. అండ్ ఆల్రెడీ మనకి ఇటు బిట్రగుంట నుండి గూడూరు సైడ్ ఈ థర్డ్ లైన్ వేసినప్పుడు మేజర్ బ్రిడ్జెస్ దగ్గర రేపు ఫోర్త్ లైన్ వచ్చే ఉద్దేశంతోనే బ్రిడ్జెస్ కూడా మనకి ఆ స్పాన్ అనేది నిర్మించారు. సో రేపు ఎస్పెషలీ పెన్నా బ్రిడ్జ్ మీద మేబీ గూడూరు దగ్గర కొంత చేంజెస్ ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ అనేది వస్తుంది.
అండ్ ఇది మాత్రమే కాదు, మనకి విజయవాడ నుండి కాజీపేట సెక్షన్ కూడా కేవలం డోర్నకల్ జంక్షన్ అవుటర్స్ నుండి మహబూబాబాద్ ఏదైతే ఉందో ఈ సెక్షన్ మాత్రమే ఇంకా థర్డ్ లైన్కి ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. మిగతా అన్ని సెక్షన్లు అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే సేమ్ విత్ కాజీపేట నుండి బల్లార్షా సెక్షన్ ఏదైతే ఉందో hardly less than 20 kilometres section వరకే నాకు తెలిసి థర్డ్ లైన్ మిగిలి ఉంది. మిగతా అన్ని సెక్షన్ కవర్ అయిపోయింది. హోప్ఫుల్లీ మన వచ్చే మార్చ్కి బల్లార్షా నుండి గూడూరు ఎంటైర్ సెక్షన్ అనేది కంప్లీట్గా ట్రిపుల్ లైన్గా ఉండబోతుందని
అనుకుంటున్నాను. ఈ కృష్ణ కెనాల్ పెద్దవడ్లపూడి సెక్షన్లో మనకి కృష్ణ కెనాల్ సెక్షన్ స్టేషన్ దాటాక ఒక NH 16 highway ఏదైతే ఉందో ఇది క్రాస్ అవుతుంది. అయితే యూజువలీ ఈ NH 16ని NH 5 అని కూడా అంటారు. దీన్ని ఇది వరకు 6 లేన్ బ్రిడ్జ్ కింద అలాగే విత్ సర్వీస్ రోడ్స్తో నిర్మించినప్పటికీ ఎక్కడైతే రైల్వే క్రాసింగ్ వచ్చిందో ఇక్కడ మాత్రం 4 లేన్ బ్రిడ్జ్గానే ఉంది. సర్వీస్ రోడ్స్కి కూడా సపరేట్గా ఫ్లైఓవర్ అనేది లేదు. దీనివల్ల ఇక్కడ ట్రాఫిక్ కంజెషన్ జరుగుతుంది. దీన్ని కూడా 6 లేన్ బ్రిడ్జ్గా మార్చి హోప్ఫుల్లీ సర్వీస్ రోడ్స్ కూడా మనకి ఫ్లైఓవర్ వేయాలని అనుకుంటున్నారు. మరి దీనికోసం పనులు ఇప్పుడు మొదలు పెడతారో లేదో తెలీదు. మీరు ఇక్కడ ఇందాక గమనిస్తే ఈ థర్డ్ లైన్ వేసినప్పుడు కూడా చిన్న గ్యాపే మనకి ఉంది ఆ ఫ్లైఓవర్ దగ్గర. మోస్ట్లీ సరిపెట్టుకోవచ్చు, కానీ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చేమో, స్పీడ్ రిస్ట్రిక్షన్ ఏమన్నా ఉండొచ్చు ట్రైన్స్ వెళ్ళేటప్పుడు. ఆ ఒక్క సమస్య అయితే ఉంది ఈ సెక్షన్లో. మరి దాన్ని ఏం చేస్తారనేది చూడాలి. పెద్దవడ్లపూడి స్టేషన్ అయితే రీచ్ అవుతున్నాం. అండ్ ఇదే టైంలో మనకి తెనాలి నుండి విజయవాడ మధ్య తిరిగే ట్రైన్ ఏదైతే ఉందో ఇది పెద్దవడ్లపూడి 3వ ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చారు. అంటే మోస్ట్లీ ఇది థర్డ్ లైన్ మీదే తిరిగి ఉండొచ్చు తెనాలి నుండి పెద్దవడ్లపూడి వరకు. సో ఈ లైన్ యూటిలైజేషన్ కూడా స్టార్ట్ అయిందని అనుకుందాం. ఇక్కడ మీకు మా మెము ట్రైన్ కనిపిస్తూ ఉండొచ్చు.
అండ్ ఇదండి నేను ఈ వీడియో ద్వారా మీకు చూపిద్దాం అనుకున్నది. హోప్ఫుల్లీ మీకు కొంత నాలెడ్జ్ గెయిన్ అయిందని అనుకుంటున్నాను.
ఫర్దర్గా మనకి కృష్ణ కెనాల్ వద్ద వర్క్స్ యార్డ్ రీమోడలింగ్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాను. సో మీకు గనక నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.